నేనే కూలీగడ్డా పైసలు ఎక్కి వేసి ఇయ్యాలి ఏ చేస్తాం కొట్టి చెప్పాలనా ఏంటి వేయాలి ఇంతబరుగున్నదిలో జొన్నలో లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్పెట్టి నాకు బాగా ఆకలిగా ఉంటాయి పండ్ల రేట్ అంతా అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరెట్ పండ్లదేట నాకపోతే గెలరేట అని అడిగాను అంతే ఇది చూసి రూపాయలకి బండి అవ వైపు భారతదేశం అనుభవం తయారు చేసి స్థాయికి ఎదుపోతుండే వీళ్ళ ఇంకా అట్టుపడి కోసం కొట్టుకుంటున్నారు సార్ అదే మన స్పెషాలిటీ వెల్ సెట్ ఇవేంట్రా అన్నదంట తప్పు ఏముంది తప్పులేదంటం ఏంటి ఆయన బా అంత దగ్గర మాములు కి ఇవ్వలేమను తీసినావా ఇవ్వలేదు ఇవ్వలేదా అయితే నడు పోలీస్ స్టేషన్ కి దంచబడి గా లోపల పెట్టిస్తాను మంచిగా ఉంది పోలీస్ స్టేషన్ కారేరే జరుగువాయాొద్ది గాలించి git ఒకటే కిరాక్ ఎడ్మిట్లకి git ఒకటి సార్ కస్టమర్స్ వచ్చే వీళ్ళ వీళ్ళ వంట రానిచ్చారు కదయా ఆ వాజ్మ ఎన్ చేస్తాడంట రబండి కదా

తమ్ముడు కూడా పల్లెటూరేనా అవును మీకు తెలుసు మోహన్ చూస్తేనే తెలుస్తుంది చెయ్యలా ఇవ్వు చెయ్యందుకు పక్క పల్లెటూరు పైతులకు ఉన్నావే ఇదే గేదె వ్యాపారం అనుకున్నారా రేటు లేదు గిట్టి లేదు అలానే చిన్నయ్య అర్థమైంది రేటు చెప్పు లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా ఎయిట్ లాక్స్ ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు

ఎనిమిది తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి ముందా ఓపెన్ ఆస్టే బయట ఆ తర్వాత క్యాష్ బ్యాక్ చెయ్యొచ్చు ఓపెన్ ఆస్టే సార్ ఓపెన్ ఆస్ట్రాని ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం రా జొన్నలు అమ్మిన పైసలే గింత అయితే మరి మొక్కజొన్న పైసలు అరే అవి నిండా ఉన్నాయి మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సా ఒక్కటిచ్చుకొండ్రి సారని ఉద్యుత్ కొట్టను సాప్ సాహార పని సంవత్సరాలని మూడు వందలు సాగు కొట్టడం తప్పచ్చు సాబు ఒక్కటిచ్చుకొండ్రి సాప్ తప్పదు తప్పచ్చు సాగు కింద సంవత్సరం చూడండి వేరుశెనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల రూపాయలు ముప్పై ఆరు పైసలు అంటే ఏ గోవిందయ్య అసలు నేనేమి అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ చెప్తావేంటి చెప్తావెంటాయి ఎందుకండయ్య ఆ లక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి అయ్యాగే చప్పుడు గంజి పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి అవ్వా నేను ఎక్కడ గుర్తు చేశానండి తమరే కదా షుగర్ లెక్కలు చెప్తున్నారు ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచి తీసుకెళ్ళమంటారా తీసుకెళ్తావా మోసుకెళ్తావా వెళ్ళమని చెప్తుంటే ఈ మధ్యన అయ్యారు కొన్ని బీబీ ఏంట్రా చెన్నయ్య ఏంటి గంజి తాపకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా ఎలా రా ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు రా ఇంకొక గ్లాస్ తాగలనుకోండి టంటాయ్ ముందు గంజండి తర్వాత ఇస్తావా ఇది లడ్డు బూందుతో చేసినండి కంటిగా కనపట్టలేదు కనపట్లేదా ఈ భూతూడం పెద్దదిగా ఉందిరా ఈ వేళ కోట అదే తినండి పట్టుకోకండి మీకు ఎన్నిసార్లు ఆ ముసదానికి డబ్బులు ఇవ్వతా ఇప్పుడు డబ్బులు డబ్బులు ఏం చేస్తా తెలుసా ఇవ్వరు అంటే ఇవ్వను అరే ఇది ఎవరైనా అసలు మీ పేరు ఎవడో ఏదో కొవ్వెక్కు బావో రైట్ దాని సంగతి నీకు తెలీదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడిపందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ వద్దా అయితే అవి కూడా ఇవ్వలు పందాలు కాయని చెప్పి ఏజీ నువ్వు ఇక్కడ చేసే పని చెట్టు నీ కోర్టు ఎక్కడికి వెళ్తాయో అయ్యయ్యో నాకు ఇన్ని తెలివితేటచ్చిన దేవుడు చదువు ఇవ్వలేదే ఏంట్రా అబ్బాయి ఏం లేదు ఏడుస్తున్నావు ఏమి లేదంటావు సంగతి ఏంటో చెప్పు నేను ఎవరికి చెప్పలే పట్టు చెయ్యి పట్టు ఉత్తరం కనపడిపోయింది ఉత్తరమా ఎవరు రాశారా నా లవర్ లవర్ నీకు లవరా నాకే కాదు మా నాన్న మా తాత మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా ప్రేమ గుడ్డుదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు అది సరే నీ లవ్వర్ ఎవరు నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువ నువ్వు చాలా తెలివి నోడువే నాకు తెలుసు మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా మరి గుమ్మస్తా కూతురు చదువుకుంటుంటది అంటే ఏటి గుమ్మస్తా గుంది కూతురా అయ్యో నోరు సరిపోయింది అది నీకు మామూలే గానీ ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను చదివి చెప్తావా ఇక్కడ చదివితే అందరు వింటారు ఇదిగో ఇదిగో ఇది నా ప్రేమత్రం ఎవరికి పడకుండా చదువు మై కనడక శ్రాల అమ్మంగ ఉన్నాయిరా అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా మరి వసవయ్య నా ప్రేమ నీదయ్యా అ ఇదేంటిరా చెవులు మూసు ఆ నేను అవన తెలి ఏంటి నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులు కనపడతది కదా అందుకని మూసేసా నేను చదివే లెటర్ నా కనపడతదని నా చెవులు మూసేసావా అబ్బో సూపర్ రా నీ అంత తెలివేలో లోడి భూమి మీద పుట్టలేదురా ఇక మీద పుట్ట ఇది చదివే లెటర్ కాదురా నవిలే లెటర్ బాగా అట్లా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు గడి పంపించు రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం పంపిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించేసే సంతోషించాం ఏంటి రా ఇంత ఆలస్యంగా చచ్చావు అరే నేను నడిపిత్తుకురా వద్దు అదే నేనైతే లగేత్తుకెళ్ళి లగేత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చేత కదా మరి ఎందుకు చేసుకెళ్ళటం ఏమో మీరు చేసుకు వెళ్ళమన్నారు కర్మ

ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా అవును బాబా ఆకలేస్తుందిరా ఆ అరామ్ సంగ హోటల్కి వెళ్ళి కష్టం తెచ్చి పెట్టు నాకు కూడా ఆకలి వేస్తుందండి నువ్వేదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమన్నా తెలి తక్కువ అనుకున్నారా ఐదు నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేజ్కి తొందర తీసినప్పు ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటించి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటా చెప్పు ఆకలి చట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాకు మళ్ళీ మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్లని ఎనవిడ్ సార్లు ప్యాక్ నాకు మాత్రం ఉట్టి ఇల్లు పడ్రా ఇదిగో ఆయనకు అర్థమయ్య మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడ్రామార్ల ప్రేమ కదవి నే ఓపిక ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటాం అంతే కదా అయితే ఒక కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలియవుగలవాడు అని ఈ ప్రపంచానికి నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు అని ఈ ఊర్లో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటోంచి బయటికి వెళ్ళరా అన్నట్టు ఏమో ఏంటి అన్నట్టు వరిగెత్తారు నువ్వు నాకు ఎగరేష్టపడి నేను నీకు చచ్చినా చెప్పగలదు అయినా వయసులో పద్దాడు కాబట్టి చెప్తున్నాను మరి బస్సు వెళ్ళాడు వాడు

ఆడా కొండనెత్తిపోతుంది నిన్న నిన్నెత్తిపోతాడు ఊరు కొడుకు పోస్తా గారు ఆడికి ఆ కొండీ దీన్ని కష్టం వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసినోడికి కూడా జోకులు వస్తాయి ఏంటా రెడీ కొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా ఇది ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని ఒక్కడనా నా మాట మాట మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను నీ అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారు ఇప్పుడు నేను చెప్తున్నాను ఇక్కడ మీ అందరికంటే ఇతనే తెలివైన తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతరు తెలివైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ వాళ్ళని చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టే చేసుకున్నాడు ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది ఇక్కడ నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి చేతులు కలపచ్చుగా ఎల్స్తాను స్వామి సారీ నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు